రేయ్, నువ్వు ఈ మధ్య కవితలు రాయలే యాలా? నువ్వు కవితలు బాగా రాస్తాంటివి కదా, ఎందుకు నిలిపేసినావు ఈ మధ్య రాయలే?
నేను ఎవరి కోసమైతే కవితలు రాస్తా అంటునో ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయింది మామ.
అయ్యయ్యో, నిజమా? కాదురా, మరి పెళ్ళి అయింటే ఆ బాధతో ఇంకా ఎక్కువ రాయాలి కదా నువ్వు.
నీకు విషయం అర్థం కాలే, ఆ అమ్మాయికి పెళ్ళి అయిండేది నాతోనే.
అయితే రాసే పని లేదులేరా. అయినా పెళ్ళి అయితే మాత్రం కవితలు రాస్తూ ఉండొచ్చు కదా, ఎందుకు రాయలే?
రాయొచ్చు మామ, నా పెళ్లితోనే నా ఆశలన్నీ చచ్చిపోయినాయి మామ. మామ నువ్వు మంచి సీనియరు కదా, బాగా అనుభవం ఉంటుంది కదా, ఓ విషయం అడుగుతా సమాధానం చెప్పు మామ.
రేయ్, ఏదైనా సరే అనుభవం అనేది పాఠం నేర్పుతుంది. అడుగు, ఏం విషయము?
మామ, చీరకు భర్తకు ఉండే తేడా ఏం మామ?
ఇది ఒక పెద్ద విషయమా? దీనికి సీనియారిటీ ఏం అవసరం రా? చెప్తాను. చీరకు భర్తకు ఉండే తేడా ఏందంటే, చీరని ఉతికిన తర్వాత కట్టుకుంటారు, అదే భర్తనైతే కట్టుకున్న తర్వాత ఉతుకుతారు.
నిజమే మామ. కాదు మామ, ఇంకోటి, మీ ఇంట్లోకి దొంగలు వచ్చినారంటనే, దొంగలు వచ్చినప్పుడు కానీ నువ్వు ఇంట్లోనే ఉన్నావంటనే.
ఊనరా, దొంగలు వచ్చినారు దొంగతనం చేసేకి. అప్పుడు నేను ఇంట్లోనే ఉండా, నిజమే.
కాదు మామ, నువ్వు మంచి ఫైటరు కదా, వాళ్ళని కొట్టలేకపోతివే?
అయ్యో నిజమేరా, నేనేం మంచి ఫైటర్నే. ఏం జరిగింది అనుకున్నావు? నాకు కుంగుఫూ వచ్చు, వాళ్ళు ఏందో కొత్త ఫైటింగ్ చేసిర్రా, అది నాకు రాదు, నేనేం చేసేది?
లే ఇవయ్యా ఫస్ట్, యా ఫైటింగ్ అయితే ఏమయ్యా కొట్టేకి కొత్త ఫైటింగ్ అంటావు, వాళ్ళని చూస్తానే ఉచ్చలు వచ్చిను.
ఏందిరా అట్లా మాట్లాడతావు?
మాకు తెలుసులే, కొట్టేకి యా ఫైట్ అయితే ఏమయ్యా ఎదవడి నువ్వు.
ఓ నేనేం తిక్కోని కాదు, వాళ్ళని కొట్టాలని చెప్పి నాకు కూడా ఆలోచన వచ్చింది. అన్నీ తెగించి ధైర్యంగా రూమ్లోకి పోయినా.
రూమ్ లేక ఏంటికి ఏంటి మామ?
రూమ్లోకి ఏంటికంటే ప్రాక్టీస్ చేసేకిరా. ఏందన్నా చేసేటప్పుడు ఫస్ట్ ప్రాక్టీస్ చేస్తాం కదా, అందుకు రెండుసేపు ప్రాక్టీస్ చేసిన రూమ్లోకి పోయి వాకిలేసుకొని బయటకు వచ్చిన ఫైటింగ్ చేద్దామని వాళ్ళ అయ్యాలకి వెళ్ళిపోయినారు.
నేనేమిరా చేసేది భగవంతుడా, ఎట్లయ్యా నీతో చేసేది మహానుభావుడా. దొంగతనం జరిగింది కదా మామ, ఏమేం పోయినాయి మామ ఇంట్లోను?
5 తులాలు బంగారు పోయిందిరా.
అయ్యయ్యో, ఎంత పని అయిపోయింది మామ. నువ్వు ఉండిగాని బంగారు 5 తులాలు బంగారు దొంగతనం చేయించినావే వాళ్ళతో.
ఏయ్ పోతే బోన్లే.
ఏంది బంగారు పోతే పోన్లే అంటున్నావు, ఏం తిక్కగీనా నీకు?
ఏయ్ ఆ బంగారు మాది కాదు, మా పక్కింటోళ్ళది. వాళ్ళు ఊరికి పోతా అంటే మా ఇంట్లో పెట్టిపోయినారు జాగ్రత్తగా, వాళ్ళ ఇంట్లో ఇబ్బంది అని చెప్పి. పోతే పోయింది, మాదిగినా.
కాదు మామ, నీకు ఎంత తిక్క మామ, బంగారేం వాళ్ళదే, నీ ఇంట్లో పెట్టిపోయినారు వాళ్ళు, నీ ఇంట్లో దొంగతనం జరిగింది, అప్పుడు ఎవరికి బాధ్యత? నీదే కదా, మీరే కదా వాళ్ళకి గట్టిల్సిండేది.
అయ్యయ్యో నిజమే కదా, ఎట్లరా చేసేది?
రూమ్ లేక పోయి కుంగ్ఫూ ప్రాక్టీస్ చేయపో మామ.
హే, లేస్తావో లేవేమయ్యా, కోతే ఒక సందుకైతావే. బంగారు ఎత్తకపోతా అంటే రూమ్లోకి పోయి వాకిలు వేసుకుంటావు, చూసుకుంటా. అది ఉంటే మాని కానీ మామ, ఎవరన్నా చందాలు అడిగేకొస్తే నా దగ్గర లేదు నేను ఈలేనంటే ఏమి?
ఏంటికంటారా అట్లా? పాపం వస్తారు వాళ్ళు ఆశతో ఏందన్నా ఏంటికని రాపించుకుండేకి. 10 రూపాయలు మనము చెయ్యి ఎత్తే పోతుంది, ఏంటికి లేదంటారు. నువ్వను నీ తాకు వచ్చినప్పుడు నేను అట్లంతా అన్ను, ఎంతో అంత రాసి పంపిస్తా.
రాస్తావు, ఇచ్చేదేం ఉండదు.
ఎవరు చెప్పిరప్పా?
మొన్న 1000 రాసినావంట వాళ్ళకి, నీ ఇంటి చుట్టూ 1000 సార్లు తిరిగినారంట కదా అయ్యా వాళ్ళు.
Acho chango eh.
వాళ్ళు ఏందో సందులో చందాలు చేసుకుంటే పోయింటారు లేరా, మా ఇంటి దగ్గర ఇంటికి వచ్చింటారు. కానీ
బిల్డప్కు రాసేది ఇచ్చెల్లే చేసేల్లే వాళ్ళకేమే ఉన్ని. కానీ నిన్నెవరో చందాకు వచ్చిండ్రే, ఎంత రాతి వాళ్ళకి?
1000 రాసుకో అంటే వాళ్ళు ఎంత చెప్పినా ఇన్లే, 2000 రాసుకుంటారు.
ఇత్తివే?
వాళ్ళే వసూలు చేసి నాకే ఇస్తే మేలు.
నిజమే, వాళ్ళ భ్రమ కాకపోతే బాగా లావుగా ఉండవు, తెల్లంగీలు వేసుకుంటావు, వాళ్ళకి గంగ ఏం పట్టు పాపం ఇస్తారని నీ చుట్టుకారము తిరుగుతారు వాళ్ళు.
డే ఆ చందాలతో వండుకోను కానీ ఏం 3 రోజులే పనికి రాలే, యాటికి పోతాండవు?
హాస్పిటల్లో జాయిన్ అయింటి మామ.
డే అబద్ధాలు చెప్పద్దు. 3 రోజుల క్రితము నువ్వు ఒక అమ్మాయిని బండిలో ఎక్కించుకుని పోయింది నేను చూసినా, మళ్ళా నిన్న రెస్టారెంట్లో కూడా చూసినా. నాకే కథలు చెప్తావా నువ్వు? నేను చూసినారా నిజంగా నేను?
నిజమే మామ, నువ్వు చూసినట్లే నా పెన్లాంగాన్ని చూసింది, అందుకే హాస్పిటల్లో ఉండాల్సిన వచ్చింది మామ.
నువ్వు కానీ సన్నగా ఆట ఆడవులే,
కాదు మామ, వయసులో ఉన్నప్పుడు నువ్వు క్రికెట్ బాగా ఆడుతా అంటివే,
బాగా ఆడుతా అంటున్నా. క్రికెట్లో ఫేమస్ రా నేను, ఈ జిల్లాలోనే మంచి ప్లేయర్ నేను. ఏందనుకుంటాడు, క్రికెట్ అంటేనే నా పేరు చెప్తాను మంచి ప్లేయర్ అని. నేను బౌలరు, మళ్ళీ బ్యాటింగ్ కూడా బాగా ఆడుతాంటే. నీకు తెలుదురా, మనమే మెయిన్ ప్లేయరు. మనం బ్యాటింగ్ దిగితే అందరూ భయపడతాంటారు తెలిసిన.
ఏం బాల్ వేస్ట్ చేస్తావని.
ఏయ్ అవుట్ కాను అని.
నేను అదే చెప్పేది, మీ టీంలో వాళ్ళే తిడతాంటారంటే అవుట్ కాకుండా బాల్ అన్నీ తినేస్తాను.
ఏయ్ ఏందనుకుంటున్నావు, మా టీంకి నేను ఎంత చెప్తే అంత తెలిసినా. నేనే క్యాప్టెన్ మా టీంకి.
నువ్వు క్యాప్టెనా? నేను టీంలో ఏడబెట్టుకోరు అని తెలిసి నువ్వే టీం తయారు చేస్తావంటే అన్నీ నేనే చేస్తాను అన్నట్లు బిల్డప్ ఇస్తావు కదా నువ్వు.
ఇట్లా తయారైనారేంద్రా? ఏయ్ మా ఇంట్లో ఎన్ని కప్పులు ఉన్నాయో తెలిసినా?
కొనకచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే ఏంటుకుండవు
చెప్పినా నమ్మరే, ఏమబ్బా చేసేది?
మామ. అక్కయ్య నీకు సెలాక్తో వాత వీగిందంటే ఎలా?
అయ్యో నిజమేరా, అదంతా పెద్ద కథరా.
ఏం జరిగింది మామా?
ఏం లేదురా, నిన్న నాకు వాట్సాప్లో ఓ మెసేజ్ వచ్చింది.
ఏం మెసేజ్ మామా?
హాయ్ బేబీ, హలో బేబీ అని వచ్చిందిరా మెసేజ్.
అబ్బా ఊనా మామా, నిజమా? ఎవరు మామ అట్లా మెసేజ్ చేసిండేది? కాదయ్యా, ఈ వయసులో నిన్ను హలో బేబీ అని ఎవరంటారయ్యా నిన్ను? ఏం వడ్డారమయ్యా నీకు? ఇంతకు ఎవరు మామ చేసిండేది?
చెప్పుతా ఇన్రా, ఆత్రం తట్టుకోలేవే పాపము.
మామా కోపం చేసుకోవద్దు, ఈ వయసులో కానీ నీకు మెసేజ్లు వస్తున్నాయంటే ఏమైందో చెప్పు మామా.
లే అదంతా బాధపడే విషయం కానీ దాంతో ఏం లేరా, వండుకోనిలే, ఊరికే ఉండు.
మామా బాధ చెప్పితే తగ్గిపోతుంది మామా, చెప్పు.
ఏం లేదురా, నాకు వాట్సాప్ మెసేజ్ వచ్చిందా, హలో బేబీ అని వచ్చింది. ఎవరో దిక్కు తెల్లా, కొత్త నెంబరు, ఎట్లా చేసేది నేను? నేను నా పెళ్ళాం చూస్తే ఇంట్లో ఉంది, ఏం చేసేది? అప్పుడు ఏమని రిప్లై ఇచ్చినానంటే నేను, ఆ గయ్యాల దీంట్లోనే ఉంది నా పెళ్ళాము, తర్వాత చేయి మెసేజ్ అన్నా.
ఎంత మాట అన్నావు మామ అక్కయ్యని పాపము. అవతల నుంచి ఏమొచ్చింది రీప్లే? ఇంతకు మెసేజ్ చేసిండేది ఎవరు మామ?
ఇంకెవరు, నా భార్య. కొత్త సిమ్ కొనిందంట్రా, టెస్ట్ చేసేకి మెసేజ్ నాకు పెట్టింది, మళ్ళా వాత పెట్టింది.
అయ్యో ఎంత పని అయిపోయింది మామ, కుడితిలో పని ఎలక మాదిరి అయిపోయింది నీ పని.
ఊనరా యాలనుకోవాలా, ఏం చేస్తావు?
హై లేవయ్యా ఫస్ట్, నీకేమవసరం అయ్యా మెసేజ్కి రీప్లై ఇచ్చేకి? ఏమలవాటయ్యా నీకు అది? కాదు నీకేమన్నా బుద్ధి ఉందా మామ? గాడిదకొచ్చినట్లు వచ్చినాయి ఏనులు నీకు? గయాలు ఇంట్లో ఉంది మళ్ళా చేస్తానని చెప్తావా? కాదు సిగ్గన్నా ఉందా అయ్యా నీకు?
నిజమేరా, అట్లంతా చేయకూడదు, తప్పే, ఇంకెప్పుడు చేయను అట్లా.
నాకు తిక్క కాకపోతే నీ పుట్టుబడి చూసి ఎవరు మామ నీకు మెసేజ్ చేసేది?
ఏరా పుట్టుబడి గిట్టుబడి అంటావు, ఏం బాగలేనా నేను? కొంచెం నల్లగుండా అంతే. ఎంత అందము, న్యాచురల్ అందము నాది. మళ్ళీ అట్లా రాద్దు నువ్వు, కథ ఏరే అవుతుంది పాపము. ఇప్పుడు కూడా క్యూలో నిలబడతారు మనకి అట్లా అనుకుంటే. ఏందనుకుంటున్నావా నువ్వు?
వాళ్ళకి తిక్కబట్టి నీకు ఇచ్చిన్నారు మా అక్కయ్యని.
ఏరా
నీకు కావాల్సిందే మామ, కొత్త నెంబర్ నుంచి మెసేజ్ వస్తానే ఎగేసుకుంటే చేతువు చాటింగ్ నువ్వు. నీకేలయ్యా నాలుగు జోవులు కుక్కినిపోయి నాకట్లా పడింటేనేమి? నీకు ఇంకా అక్కయ్య వాతే వీకింది, నల్లి నలిపినట్లు నలపల్సిండే నిన్ను.
సిక్కిపోయినారా దాంతో మీకు? అందరికీ సౌకయింది. అదేంటికి పెట్టినావు మెసేజ్ నాకు టెస్ట్ చేసేకి?